Loan restructuring. ఈ Loan Restructuring అంటే ఏంటి, అసలు ఏ సందర్భంలో మనకు బ్యాంక్ వాళ్ళు ఈ ఫెసిలిటీ ఇస్తారు, మనకి ఏ క్రైటీరియా మీట్ అయితే బ్యాంక్ వాళ్ళు Loan Restructuring చేసుకునే ఫెసిలిటీ మనకి ఇస్తారు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe. So మనకి ఆ Loan Restructuring అనేది మనం లోన్ తీసుకున్న తర్వాత రెగ్యులర్గా ఈఎంఐస్ కడుతూ మనకి ఏదైనా ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చి ఫైనాన్షియల్గా మనం స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఈఎంఐ కట్టలేని పొజిషన్లో మనం బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం Loan Restructuring option అయితే తీసుకోవచ్చు అనమాట. జనరల్గా ఏంటంటే 1 to 3 అంటే 90 డేస్ వరకు ఈఎంఐస్ మనం కట్టలేకపోయినప్పుడు మనకి బ్యాంక్ వాళ్ళు 90 డేస్ అయితే కూలింగ్ పీరియడ్ అంటే వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంటుంది. వాళ్ళు రిమైండ్ చేస్తూ ఉంటారు మనకి. మనం 90 డేస్కి కూడా ఈఎంఐ కట్టకపోతే కనుక మనకి లీగల్ నోటీస్ అయితే ఇవ్వటం స్టార్ట్ చేస్తారు. సో అలాగే రికవరీ ఏజెంట్స్ నుంచి మనకి కాల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇది రెగ్యులర్ ప్రాసెస్. మనం అక్కడ వరకు వెళ్ళకుండా మనకి ఫస్ట్ ఈఎంఐ డ్యూ వచ్చేటప్పటికే మనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది అని బ్యాంక్ మేనేజర్కి, మీరు ఎక్కడైతే లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి, ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు నాకు ఇలా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, నేను Loan Restructuring చేయాలనుకుంటున్నాను అంటే ఏంటంటే, Loan Restructuring అంటే మనం తీసుకున్న లోన్ని 6 మంత్స్ను కానీ 3 మంత్స్ కానీ లేకపోతే 1 ఇయర్ కానీ హోల్డ్ చేస్తారనమాట. హోల్డ్ చేసి ఈ పీరియడ్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని మీకు ప్రిన్సిపల్కి యాడ్ చేసి మీరు ఎప్పటి నుంచి అయితే లోన్ ఈఎంఐ మీరు కట్టగలరు అని వాళ్ళకి చెప్తున్నారో ఆ టైం నుంచి ఈఎంఐ స్టార్ట్ చేస్తారు. బట్ ఈ పీరియడ్ మొత్తానికి లోన్ ఇంట్రెస్ట్ అయితే క్యాలిక్యులేట్ చేసి ప్రిన్సిపల్ మీకు యాడ్ చేస్తారు. సో ఇది ఎప్పుడు అవైలబుల్ చేస్తారంటే మీ క్రెడిట్ సిబిల్ స్కోర్ బాగుండాలి, మీరు ప్రీవియస్ కట్టిన ఈఎంఐస్ అన్నీ స్ట్రాంగ్గా మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా ఉన్నప్పుడు బ్యాంక్ మేనేజరు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చూసి మీరు చెప్తున్న రీజన్ జెన్యూనా కాదా అని చెక్ చేసి మీకు Loan Restructure option అయితే ఇస్తారనమాట. మీకు ఏదైనా ఫైనాన్షియల్గా ఈఎంఐ కట్టలేని పొజిషన్లో ఈ ఆప్షన్కి వెళ్తే మనకి సిబిల్ మీద ఎటువంటి మేజర్ ఇంపాక్ట్ అయితే పడకుండా ఉంటుంది.